ఈ ఎనిమిదో వార్డులో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి మా అమ్మలకు అక్కలకు అందరు కూడా నమస్కారం. पूरा मेरा माताओं को आप सबको सलाम और आदाब. మొట్టమొదటిగా ఫస్ట్ది ఈరోజు ఈ భూ భీంగల్ మున్సిపాలిటీ ఎలక్షన్లలో మొట్టమొదటి సభ ఇక్కడ నుంచే స్టార్ట్ చేసినామమ్మ. మీరందరూ కూడా మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నా. ఎందుకు ఆదరించాలనేది మీ మీదనే పెట్టినాం. గత పది సంవత్సరాలు పాలకులు ఉండే, కానీ ఈ రోడ్లన్నీ కూడా ఇట్లా ఇట్లా పెట్టిండ్రు. ఈ రోడ్లన్నీ కూడా పోపించే బాధ్యత మాదే. పనులు కూడా చాలైనాయి. ఇప్పుడు మా మీద బదనాం ఎత్తురు ఏమని, రెండేళ్ళ ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడే తయారు చేస్తున్నారని. మీ దగ్గర ఉంటే పంపినరమ్మా. ఈ రోడ్లన్నీ శాంక్షన్ అయ్యి దాదాపు తొమ్మిది నెలలు అయింది. కాకపోతే సర్కారు ఒకటి పని, మనం ఇల్లు కట్టుకున్నట్టు ఇలా మేస్త్రిని చూసి ఇల్లు కట్టిపోయలేం. సర్కార్ శాంక్షన్ ఇచ్చిన తర్వాత టెండర్ ఉంటుంది, టెండర్ ప్రక్రియ జరగాల. అంటే ఒక ఆరు నెలలు పడుతుంది ఏదైనా కానీ చాలు కావడానికి. మన తొమ్మిది నెలలు అయింది శాంక్షన్ అయ్యి. తొమ్మిది నెలల నుంచి ఇప్పుడు స్టార్ట్ చేసినాం. మీరందరూ కూడా పది పదేళ్ళు పరిపాలించిన వాళ్ళు ఇట్లా ఇడ్సబెట్టిపోయినా ఇలా మేము రెండేళ్లలో ఇవన్నీ కూడా మీకు పూర్తి చేసి ఇచ్చే బాధ్యత మాదే అని చెప్పి మీ అందరు కూడా కోరుకుంటున్నాం. మన రక్కలారా, మీ అందరికి తెలిసి సందీప్ తెలుసా? అందరికి తెలుసా? తెలుసా కదమ్మా? ఈయన నిలబెట్టింది నేను కాదు, మా కాంగ్రెస్ పార్టీ కాదు. ఈయన నిలబెట్టింది మీరందరు కలిసి తీసుకొని వచ్చి మాకు చూపెట్టిర్రు. क्या हम आपको समझ में आ रहा है जो मैं बोले? इनको चुनाव में उम्मीदवार बनाने के लिए हम नहीं चुना इनको. आप लोग ये आठ वार्ड के पूरा जनता मिलके इनको संदीप को मेरा पास लाया, इनको टिकट दो आप जिताते बोल के. आपने वायदा करा, हमने पूरा करा. ये चुनाव में इनको चुन के जीतने का जिम्मेदारी आपके पास है. ఈయనని మీరందరు నిలబెట్టిండ్రమ్మా, మేం కాదు. మేం నిలబెట్టింది ఉంటే వేరే వాళ్ళు ఉండే. వాళ్ళని పక్కన పెట్టి మీ కాలనీ వాళ్ళు తెచ్చారు కాబట్టి నిలబెట్టిన మీరు అందరు మీరు గెలిపిస్తే ఈయన మేము మా సాయి ఉన్నాడు పాప మస్తు రోజు ఈయన కష్టపడ్డాడు. సాయి కూడా మీ అందరికి తెలుసు. సాయి కూడా బాగా కష్టపడ్డాడు. ఈ రోడ్లన్నీ కావాలని అడిగింది సాయే. నాకు ఈ మురికి కాలువలు కావాలా, ఈ రోడ్లన్నీ కావాలని అడిగింది సాయే. సాయి ఏపిస్తున్నాడు. మీరు మంచి నిలబెట్టిండ్రు, మీరు గెలిపించాల్సిన బాధ్యత మీదే. ఈయన వెనుక ఎవరున్నారు? ఈయన పోటీ ఎవరున్నారు? ఈ పోటీ ఎవరున్నారు? ఆయన ఇల్లు ఎక్కడనో ఎక్కడికి వెళ్ళి వచ్చిండో మీరు ఆలోచించుకోండి.
ఎక్కడికి వెళ్ళి వచ్చిందో ఆలోచించుకోరు. నేను పేరు చెప్పా, ఎక్కడికి వెళ్ళి ఆలో వచ్చిందో మీరు ఆలోచించుకోండి. మేము కూడా వస్తుంటే ఏమొస్తుండే, మా పార్టీలో కూడా ఉన్నారు అక్కడ ఆ బెజ్జోరా ముత్తుకూరు రోడ్ల మా వాళ్ళు మస్తు మంది ఉన్నారు పోటీ చేసేందుకు ఇక్కడ వచ్చి. కానీ మేము ఆ పని చేయలే. మీ కాలనీ వాళ్ళు తెచ్చింది కాబట్టి మంచి నిలబెట్టినాం. ఈ బరువు బాధ్యత అంతా కూడా మీ మీద పెట్టిపోతున్నా. మొట్టమొదటిగా ఈడికెళ్ళ స్టార్ట్ చేసినాం కాబట్టి మీరు అందరు కూడా ఆదరించాలని కోరుకుంటున్నాం. మళ్ళా రక్కలారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలైంది. కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల అధికారంలో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చింది. ఇక్కడ రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారమ్మ చెప్పుర్రి. అందరు కూడా రేషన్ కార్డులు వచ్చినాయి. ముఖాలు చూడకుండా రూపాయి తీసుకోకుండా రేషన్ కార్డు ఇప్పించినాం మేము. పదేళ్ళు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇప్పించలేరు. మేము వచ్చిన రెండు సంవత్సరాలలో మీ అందరికీ రేషన్ కార్డు ఇప్పించినాం. సన్న బియ్యం తింటున్నారు. ఈ రోజు అందరం గబే బియ్యం పంచే పరిస్థితి తెచ్చిండు రేవంత్ అన్న. ఇచ్చినా లేదా? మీకు ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి? ఇండ్ల సాయి ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి? అమ్మ అమ్మ ఇది చెప్పిపోతున్నా నేను. ఇందిరమ్మ ఇండ్లు కొద్దిగా ఇంకా జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లు పన్నెండు ఇచ్చి ఒక్కొక్కరికి ఐదు లక్షలు. అమ్మ ఇను ఇప్పటికి కూడా చెప్తున్నా, మీకు లేని వాళ్ళకి ఎన్ని కావాలో ఇచ్చే ఇప్పించే బాధ్యత నాది. కానీ మీకు ప్లాట్ ఉండాలా, మీకు అంతకుముందు ఇల్లు ఉండద్దు. లేకుంటే ఏమర్థం పెద్ద బంగ్లాలో వాళ్ళు కూడా వచ్చి మేము ఇల్లు కట్టుకుంటామంటారు. ఐదు లక్షలు వస్తాయంటే నేను కూడా ఊరుకోను, నాకు కూడా కావాలంట. లేదమ్మా లేదు, నీకు రా, నీకు అమ్మ ఒక్కటి కూడా రాదు. నీకు కావాలన్నా నువ్వు అడుగు ఇప్పిస్తా. నీకు ఇల్లు నీకు ఇల్లు లేదా? అయితే అమ్మ కొన్ని పొరపాట్లు జరిగి నేను చెప్తా. ఇల్లు ఇయ్యక ముందు మొదలు పెట్టుకున్న వాళ్ళకి ఇస్తలేరు. ఇట్లా ప్లాట్ ఉండి మాకు ఇల్లు లేదు ఐదు లక్షలు ఇస్తున్నారు. ఇప్పుడు ఇట్లా కట్టుకున్నారు అనుకో ఐదు లక్షలు ఇవ్వమంటే ఇస్తలేరు. అంటే లే మొత్తం లేని వాళ్ళకి జాగా మా దగ్గర లేదమ్మా, మీకున్న మాట చెప్పిపోతున్నాం. మేము మీకు ప్లాట్ ఉండి మీకు ఇల్లు లేకపోతే ఐదు లక్షల రూపాయలు ఇప్పించే బాధ్యత నాది. ఇలా భూమి లేని దగ్గర భూమి తెచ్చిచ్చామైతే అంటలేము. భూమి లేని వాళ్లకు మళ్ళా ఒక ఏడాది రెండేళ్ల తర్వాత ప్రభుత్వం మీద భూమి ఉంటే ఎప్పుడు కొనిపించి ఇప్పిద్దాం. కానీ ప్రభుత్వము రేవంత్ అన్న ఆడికి లక్ష్మి ఏం చేసే పరిస్థితి లేదు. మీకిడ మీకిడ ప్లాట్ ఉండి ఇల్లు కావాలంటే ఐదు లక్షలు ఇప్పించే బాధ్యత నాది.
మీరు అమ్మకు లిస్టు తయారు చేయండి. ఎట్లయితే మీరు సందీప్ని తెచ్చి మాకు ఈ వ్యక్తిని పెట్టిండ్రో ఈయనకు లిస్టు తయారు చేసింది. ఇల్లు లేని వాళ్లకు లేదా మీ పాత ఇల్లు ఉన్నోళ్లకు ఇప్పించే బాధ్యత నాది. కానీ బంగ్లాలు ఉండి అడిగితే ఇప్పి ఇప్పియాలైనా మాది కూడా ఇప్పిపోతున్నా మీకు ముందే. ఇప్పిస్తాను ఎలక్షన్లప్పుడు మాకు ఇంకో ఇల్లు ఇప్పి అంటే ఇంకొక ఇల్లు రాదు. ప్రభుత్వము కేవలము ఈ పథకం పేదలకు ఉద్దేశించేది మాత్రమే. స్థలం లేని వాళ్లకు ఒక రెండేళ్ల తర్వాత ప్రభుత్వం మళ్ళీ ఆలోచిస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఇండ్లు ఇచ్చిండ్రు, రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, సన్న బియ్యం ఇచ్చిండ్రు, మీ ఇంట్లో కరెంటు ఉచిత కరెంట్ ఇస్తున్నారు. ఇస్తున్నారా లేదా ఉచిత కరెంటు? ఉచిత కరెంటు ఇస్తున్నారు. మీకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం చేసిండ్రు, మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిండ్రు. ఇంకొకటి బాగున్నది, మీరు అడిగి మీకే ముందు చెప్పిపోతా నేను. పెన్షన్ బాగున్నా, అదే ఓయి బోల్ రే అమ్మ, మై ఓయి బతారు. ఒక్క పథకం బాగున్నాము, పెన్షన్ పెంచాలా? పెన్షన్ రానోళ్లకు, మా ఆడబిడ్డలకు మహాలక్ష్మి పథకం కింద రెండు వేలు ఇస్తామన్నాం. ఇప్పటికి చెప్తున్నాం, బాగున్నాం. ఇంకా మాకు మూడేళ్ల సమయం ఉంది, ఖచ్చితంగా మీకు స్టార్ట్ చేస్తారు రేవంత్ రెడ్డి. ఇక అన్నిటికన్నా ముఖ్య విషయం, అందరికన్నంత మా ఆడబిడ్డలు మీరందరు మహిళా సంఘాలు ఉంటారు ఉంటారు కదా. మీకు పది సంవత్సరాలు ఎప్పుడైనా వడ్డీ మాఫీ చేసిండ్రా వాళ్ళు? చేసిండ్రా? మేము ఇప్పుడు వడ్డీ మాఫీ చేసిన రేవంత్ అన్న వచ్చినాక అయిందా? అయింది కదమ్మా. ఇక మరి మీరు ఎవరు కోటేస్తారో ఆలోచించుకోండి. ఎలక్షన్లు అప్పుడు ఐదు వేలు ఇస్తాడు కోటేస్తారా, మీ వడ్డీ మీ వడ్డీ మాఫీ చేసిన వాళ్ళు కోటేస్తారా, మీరు ఆలోచించుకోండి. ఎలక్షన్లు అప్పుడు బగ్గా సంపాదించారు పైసలు, ఇప్పుడు ఖర్చు పెడతారు, వాళ్ళ కోటేస్తారా, మీకు రేషన్ కార్డు ఇచ్చిన వాళ్ళు కోటేస్తారా, ఆలోచించుకోండి. అక్రమంగా సంపాదించిన డబ్బున్నోడు కోటేస్తారా, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన కోటేస్తారా, ఆలోచించుకోండి. పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిన వాడికి ఓటేస్తారా, లేకుంటే పిల్లలని గంజాయి మత్తులో తెచ్చి నాశనం చేసేస్తారా, వాళ్ళు ఆలోచించరు. అమ్మల రక్కలారా, మేము ఓడిపోయినాం ఇక్కడ, అయినప్పటికీ మాకు బాధ్యత ఉన్నది. ప్రభుత్వం మాదొచ్చింది కనుక మాకు అయిన కాడికి మీకు సేవ చేసి పెడుతున్నాం. ముఖ్యంగా మన పిల్లలు ఎవరు పాడు కావద్దని, పిల్లలు ఎవరు పాడు కావద్దని గంజాయి ఎంత బంద్ చేయించినామమ్మా, గంజాయి ఎంత బంద్ చేయించినాం. బంద్ అయిందా లేదా? क्या अम्मा बंद हुआ कि नहीं? आपका बच्चों को भी बोलो, मैं पुलिसों को बोल दिया, अगर कोई नौ बजे के बाद रोड के ऊपर आए तो अंदर डाल दो बोल के बोल दिया. अंदर गए तो ना सुधारता, आप मेरे पास नहीं आना फिर. क्या अम्मा? हाँ, तो वो देंगे, वो, अब वो बाकी है अम्मा, बोल रहे ना, वो बाकी है, वो जरूर दिलाएंगे. ఇప్పుడు अम्मा पेंशन का एक मैं बोल दिया, फिर उसके ऊपर बात हुआ तो मेरा मेरा तकरीर खत्म नहीं होगा। थोड़ा सब्र करो, वो बोल दिया। मैं गांजा से आपका सबका बच्चों को उसमें बंद करा दिया, ठीक है। आपको बचाने का कोशिश हमारे हाथ में था, हमको काम कर दिया। आपका बच्चों को మన పిల్లలకి ఎవ్వరు కూడా అవర కావద్దని తొమ్మిది తొమ్మిది అయితే పోలీసులకు చెప్పినాం, లోపటేరా బాబు వాళ్ళని. నా దగ్గరకు వస్తున్నారు, మేము ఓట్లు వేయద్దు అన్నారు. మీరు ఓట్లు వేయకుండా మంచిది రాబాయ్, మీరు మంచి కారి గంతేదాలు. ఆడు పన్నెండు గంటల దాకా తిరిగి పొద్దున పది గంటలకు లేస్తాడు, ఎట్లా బాగుపడతాడు? అందుకే అమ్మ పిల్లలను కూడా కంట్రోల్ చేసినాం, దాదాగిరి చేస్తలేం. ఇవాళ రేపు నిన్న మొన్న మా వాళ్ళన్ని పాపం మా సందీప్ పోస్టర్లు అంటే పెట్టిండట, ఆ రౌడీలంతా పోస్టర్లు తీసేసిండ్రట. అరే రౌడీలారా, మేము మాతో చాత అనుకోకురి, దౌర్జన్యం చేయొద్దు అనే ఉద్దేశంతో ఆగినాం. కొడుకు ఒక్కొక్కరు ఖాళీలో కొడతాం, ఇంకోసారికి మా పోస్టర్లు ముడితే. అర్థమవుతుందా అమ్మా? పోస్టర్లు తీసేస్తారా? మేము తీసేయలేమా, మాకు లేదా? ప్రభుత్వం మాది, కానీ మేము ముడతలేము. ఆడోడ గుండాగాడు ఇంకా అలవాటు వాళ్ళే పదేళ్ళు మరిగిండ్రు గుండా దానికి. అసలు వాళ్ళు అన్నారు దొరకబట్టి ఖాళీలో కొడతామని ఈ వేదిక నుంచి నేను వారిని హెచ్చరిస్తున్నా. అమలారా, టీఆర్ఎస్ పార్టీ ఎట్లా మోసం చేసిందో చెప్పినా, రేవంత్ అన్న అధికారంలోకి వచ్చినాక ఏం చేసిందో మీకు చెప్పినా, మా సందీప్ గెలిస్తే మీకు ఏమేం చేయబోతున్నా చెప్తున్నా. గెలిపిస్తారా సందీప్ ని? ఏం గుర్తు సందీప్ది? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఇక మీ ఏ సమస్యలున్నా మీరు సందీప్కి ఎప్పుడు అమ్మ అమ్మ ఆగమ్మ ఆగమ్మ అమ్మ మీ ఇంటి విషయాలు ఇలా మాట్లాడలేము, అందరి విషయాలు మాట్లాడతాం. మీరు సందీప్ని మళ్ళొక్కసారి పెట్టుకున్నారు, మీరు మీ బాధ్యత మా మీద పెట్టిర్రు, మేము ఉల్టా మీ మీద పెట్టినాం. గెలిపించుకొని తీసుకొస్తే పనులు చేయించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరు కూడా కోరుకుంటూ మరొకసారి కాంగ్రెస్ పార్టీకి సందీప్ కు ఓటేసి కాంగ్రెస్ పార్టీని సందీప్ ను ఆదరించాలని మీ అందరికి రెండు చేతులు ఎత్తి విజ్ఞప్తి చేస్తున్నా. ధన్యవాదాలు అప్ప. పోయిరా గెలిపిస్తారా? ఫస్ట్ ఇడికే వచ్చిన మళ్ళా సందీప్ ను గెలిపి గెలిపించినాక పిలిపిరు నన్ను. ఇక అన్ని పనులు చేపించే బాధ్యత నాది. మీ రోడ్లు, మురికి కాలువలు, మీ నీటి సమస్య మూడు కూడా నా బాధ్యత అని చెప్పి పోతున్నా. రైట్ అమ్మా, పోయేస్తాం మరి. ధన్యవాదాలు అందరికీ. సందీప్ మాట్లాడు.